జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, వారణాసి కాశీ నుండి. కాశీలో పంచామృత వినాయకుల యాత్ర అనగా చక్కెర వినాయకుడు, పాల వినాయకుడు, పెరుగు వినాయకుడు, నెయ్యి వినాయకుడు, తేనె వినాయకుడు అని 5 రకముల వినాయకుల దర్శనము. ఈ పంచామృత వినాయకుల దర్శనము, పూజ, జపము, సాధన, అభిషేకము వలన మీ మనసు తేజోవంతము అవుతుంది. అయి ఎన్నో కోట్ల జన్మల నుండి ఉన్న కొన్ని వేల దోషముల నివృత్తి కలిగి అంతటా ఈశ్వరుడిని చూసే శక్తి మీ మాంస నేత్రాలకు కలుగుతుంది. పంచభూతములకు ప్రతీకైన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశము ఈ పంచామృత వినాయకుల దర్శనము వలన మన ఆత్మకు ఎన్నో ఎన్నో జన్మల నుండి ఉన్న పంచభూత తత్వముల సమన్వయముల నుండి, అంటే మనకున్న కర్మలు విడిపడి ఈ జన్మలో మోక్షం వైపుకు ప్రయాణించును. మీ చంద్రశేఖర్ మహాదేవ్ కాశీలో ఇప్పటికీ 108 సార్లు పైగా ఈ పంచామృత వినాయకుల యాత్ర, దర్శనం, అభిషేకం, పూజ, జపం మీ అందరి ఆశీర్వాదం వల్ల గొప్పగా చేసి ఉన్నాను. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. మీ చంద్రశేఖర్ మహాదేవ్, కాశీ వారణాసి నుండి.